Welcome back to Bammagari Muchatlu.
కొద్దిగా పీట ఇటు వేసుకో అమ్మమ్మ, మొహం వెలుతురు వస్తుంది. బాగా వస్తుంది.
పైకెత్తు.
వస్తుందా? ఇట్రామా,
ఒకసారి ఒకసారి అటు వెళ్ళి చూడు.
ఇంకా ఎక్కడ కాన కానొస్తుంది. పురుగులు వచ్చింది. వాన పడితే జాగ్రత్త పురుగులు. హాయ్.
అవి రేపు గుడికాడ విడిది వేసుకుంటే వేసుకుంటావా?
సరే, రేపు గుడికి ఆడతా. రేపు మధ్యాహ్నం వేసుకుంటా. రేపు పొద్దున్న నార్మల్ డ్రెస్ వేసుకొని మధ్యాహ్నం వేసుకుంటా.
తాళ తాళం ఇంటి తగిలించుకో, తాళం ఇంటి తగిలించుకో, తాళాలు ఇంటి తగిలించుకోరా.
ఆ?
గుడికి పోతే వేసుకోరా డ్రెస్సులు?
నువ్వు గమ్మునుండమ్మా వీడియో తీస్తున్నప్పుడు.
అమ్మమ్మ, తలుపుది. ఆ?
ఏంటి?
అంతవరకు కాల్చి ఇంకా టైం అయిందాక తర్వాత
ఎన్ని మినిట్స్? ఫోర్ మినిట్సా?
ఫోర్ వచ్చిన పర్వాలా, ఫైవ్ వచ్చిన పర్వాలా.
ఫస్ట్ షార్ట్స్ పెట్టమ్మమ్మ, ఈ పెడితే నెట్ అయిపోద్ది తొందర.
సరేలే, స్టార్ట్ స్టార్ట్ చేయబెదాం.
ముట్ట ఇచ్చిందా?
అటు పాటలు పెట్టాలిగా, వేస్తుంది ఇప్పుడే చూస్తుంది.
వేపిస్తా. అంతా రామాయణం. ఏంది అంత లేట్ అయింది ఒక్క చపాతీకే?
అంటే వాళ్ళు వదిలిపోయేది కాలేదు.
ఆ రాజస్థాన్ పిల్లలు అంతే, ఆ చేత్తోనే చేస్తారు మొత్తం.
అవును,
కాలంగా కాలేదు వాళ్ళకి చెయ్యి,
అలవాటు చాలా మంది చేస్తాను తిప్పుతాను, నేను తిప్పేదాన్ని.
అరిసే కాలిద్ది అట్లా.
ఇప్పుడే వార్తలు వస్తుంది అమ్మమ్మ. చాలా వచ్చినాయి పురుగులు, కూరలో పడతాయి.
చిన్నయ్య చెప్పిన సార్ మాట్లాడలేదంట.
కూరలో పడతాయి, చాలా వచ్చినాయి పురుగులు.
ఏమన్నా ఏమన్నా తెలియదని ఏమన్నా అనుకుంటాడు అనుకుంటాడు.
మూత పెట్టుంది లాడా, లైట్ తీసే మర్చిపోయి లైట్ తీసేయకూడదు ఇప్పుడు.
ఏ ఏదైనా మనకి ఎవరని చెప్పాలి.
సరేలే ఉండని కాసేపు ఒక నూనె తీసేద్దాం గబగబ ఈ కాల్ చేసి.
నేను ఐదు ఐదు నుంచి ఇబ్బంది అయినా కూడా చెప్పిన.
మూడైందిలే, మూడు మూడు నిమిషాలైంది.
ఆహా, మూడు నిమిషాలు వచ్చిందా?
వచ్చేవాడు కాబట్టి ఇంకా మళ్ళీ అన్న అడిగేసి ఉంటే అడిగి దానికోసం మనం రిస్క్ పెట్టుకోకూడదులే, మనం రిస్క్ పెట్టుకుంటట.
టైం ఊరినే వచ్చేసింది.
సర్లే మాట్లా ఫోన్ చేస్తే మాట్లాడినా కొద్దిగా అవుతాను సంగతి.
సెగ రావట్లా చేయికి.
పెద్దగా రాదు.
నిప్పుల మీద కాల్చకూడదు ఒకసారి.
నిప్పులు రాలా, మంట రాలా.
నిప్పుల మీద కూడా వెరైటీగా ఉంటుంది. దానికి కృష్ణ
నిప్పుల మీద
అవును, నిప్పుల మీద కాలిస్తే ఇంకా బాగుంటాయి సూపర్గా,
నిప్పుల మీద అంటే ఇంకా సెగ
కృష్ణాలు ఉండాలి దానికి.
ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి.
వచ్చేలాగా.
బాగా వస్తాయి, బాగా వంగుతాయి.
అవును, చాలా సార్లు బొగ్గుల మీద కాలుస్తారు పులకాలు.
కృష్ణాలు ఉంటే బాగా తెలుసు.
చపాతీ పుల్కా.
ఒంగోలు అంటే బస్ స్టాండ్ అవతల పెళ్ళిని తీసి బొగ్గులు వేయరు, దాని మీద వేస్తారు.
అవునవును. కూర తెచ్చుకోవాల్సింది పొరపాటు చేసా. పొయ్యి మీద కూర ఇక్కడికి పెట్టేసి ప్లే ఫోటో తీయాలి ఒకటి చివరిలో.
అదే అదే.
నీకెందుకు ఐడియా వచ్చిందమ్మా? ఇన్నా నుంచి లేదా?
నాకేందో అట్లా దాంట్లో చూసి.
ఉన్నట్టుండి సడన్గా అన్ని చూస్తుండేలకి అమ్మమ్మ అన్నది మాతో. ముందు నుంచే అంటా ఉంది అట్లా ఛానల్ పెట్టుకోవాలని నా కోరిక అని.
అట్లా వేసుకునే కంటే మేము చెంచా పెట్టి
అవును, ఇవన్నీ నేను తెచ్చుకోవాలి ముందే, తర్వాత లెగిస్తేనేమో బాగోదు.
చిత్తూరు
అందుకు
వాళ్ళ తాత రావద్దనేళ్ళకి ఆగిండు.
గుడి వాళ్ళు వస్తారు ఏంటి?
కానీ నిన్న చెప్పింది వాళ్ళ అమ్మమ్మ రావద్దని, వాడైనా వచ్చాడు.
నువ్వు ఒకసారి చేతిలో పెట్టుకునే వెళ్ళి ఆ కూర సెట్ తెస్తావా?
మా ఇట్ట పట్టుకుంటావా ఒక సెకండ్ వచ్చి?
లేకపోతే అమ్మకి ఇచ్చేళ్ళి నువ్వు ఎత్తు.
ఐదు నిమిషాలైంది.
అయిందా? సరే ఇచ్చి కదా లేకపోతే కూర పెట్టి ఫోటో తీసి ఆపేద్దాం.
ఇట్ట పట్టుకో.
కనిపిస్తున్నానా నేను నీట్గా?
కనిపిస్తుంది.
కొంచెం ఇటు వచ్చేసేలా.
లేదమ్మా, ఇక్కడ బాగా కానొస్తుంది.
అదే అదే కుక్కరే పొయ్యి మీద
ఇక్కడ బాగా కానొస్తుంది.
బాగా వస్తుందా?
చీర మాత్రం బాగా నిండుగా పడుతుంది.
ఇరవై ఐదు ఇరవై
కొంగు కొంగు
నాయన అడిగి ప్యాకింగ్ చేస్తారు.
గెరిటి గెరిటిగా పెట్టి దీంట్లో కూర పెట్టి చూద్దాం. ముందు నువ్వు ఫోటో తీద్దు కానీ ఇంకా ఆపేసా.
కోత లేదు కానీ లోపల ఒక ఇంకా ఒక కోత లేని మాట్లాడితే
ఇంకా చెప్పేస్తాను. ఇదిగో ఇదిగో రెడీ, చపాతీ రెడీ.
వాళ్ళ వాళ్ళనే ఉంది ఈ కోత.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.